డీటెయిల్స్ చూస్తే నంద్యాల MR cable TV chairman Malikireddy Rajagopal Reddy పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ కంబంపాటి వరప్రసాద్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతో మంది పేదవాళ్లు వస్తుంటారని, వారికి ఒక పూట కడుపు నిండా అన్నం పెట్టాలని చిన్న సంకల్పంతో వారి ఆశీస్సులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఉండాలని ఆ సంకల్పంతో వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శ్రీ కంభంపాటి వరప్రసాద్ వెంకటేశ్వర్లు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోగులకు వితరణ ప్రసాదం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, మనసున్న మారాజు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగిందని, రాజగోపాల్ రెడ్డికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు రావాలని తెలిపారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు మా నాయకుడైనటువంటి మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయినది. ఈ రాజగోపాల్ రెడ్డి గారు ఇదే విధంగా ఇంకా మరిన్ని పదవులు అలంకరించి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం 2800 రోజుల నుంచి జరపడం అనేది చాలా కష్టతరమైన పని. కానీ మన పెసల శ్రీకాంత్ అన్న గారి కృషితో ఇన్ని రోజులు ఇంతమంది రోగులకు, వారి యొక్క బంధుమిత్రులకు అన్నదాన కార్యక్రమం జరపడము చాలా ఆనందకరము. వీరి యొక్క ఈ సేవా కార్యక్రమము ఇంకా మరిన్ని రోజులు ముందుకెళ్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదే విధంగా మా రాజగోపాల్ రెడ్డి గారి అభిమానుల తరపున మేము చెప్పేది ఏంటంటే, వారికి ఎల్లవేళ ఈ రోజు ఆ రోజు అనుకున్నా వారు ఎప్పుడు అడిగినా కానీ వారికి మా యొక్క సహకారము ఎల్లవేళ అందిస్తామని ఈ కార్యక్రమం సమయంలో మేము వారికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా మేము ముఖ్యంగా పెసల శ్రీకాంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి మా యొక్క సహకారం ఎల్లవెల్ల ఉంటుందని మరీ మరీ గుర్తు చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా దీపావళి శుభాకాంక్షలు అందరికీ. ఎంతో పవిత్రమైన దినం ఇవాళ. ఈరోజు గౌరవనీయులు శ్రీ మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క అభిమానులు, వారి యొక్క మిత్ర బృందం అంతా ఈరోజు రోగుల యొక్క సహాయకులకు నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి యందు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా వారికి సంస్థ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి.